అండి, ఆంధ్ర రాష్ట్రంలో దరిద్రం పోయింది. కొన్ని మీడియా ఛానళ్ళు పూర్తి స్థాయిలో ప్రసారాలు నిలిపేస్తున్నాం అని చెప్పేసి కేబుల్ ఆపరేటర్లు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి. దుర్మార్గమైన టీవీ ఛానళ్ళు, దుర్మార్గమైన ప్రసారాలు ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా ఎంత ఇవ్వాలో అంత అప్పు చెప్తారు, వడ్డీతో సహా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్రంలో ఆట వేట రెండూ కూడా మొదలైనటువంటి పరిస్థితి. ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇంతకాలం వచ్చినటువంటి తెలుగు టీవీ ఛానళ్ళు, న్యూస్ ఛానళ్ళు, ముఖ్యంగా కొన్ని న్యూస్ ఛానళ్ళు ఆగిపోయినాయి. సో వింత ఏంటంటే ఆంధ్రాలో 2019 నుంచి 2024 మధ్యకాలంలో కొన్ని టీవీ ఛానల్ రాలేదన్నమాట. వాటిలో ముఖ్యంగా ఏబిఎన్ టీవీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒకటి, TV5 ఒకటి, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మహా న్యూస్ ఒకటి, అదేవిధంగా ఈనాడు, ఈ ఛానల్స్, ఈటీవీ ఆంధ్రప్రదేశ్, ఈ ఛానల్స్ అయితే ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో రానటువంటి పరిస్థితి, మెజారిటీ ప్రాంతాల్లో రానటువంటి పరిస్థితి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, TV5 అయితే కనుక అసలు అటు ఊసు అటు పత్తానే లేదనమాట. అది అలాంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో నెలకొని ఉంది. అయితే ప్రభుత్వం మారింది, పెద్దలు మారారు, రాజకీయం మారింది, రివెంజ్ మొదలైంది, వేట మొదలైంది. ఎట్లా ఎలా ఏం చేయాలో అలాగే చేస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో TV69 కానివ్వండి, బిఎన్ టీవీ కానివ్వండి, 10 TV కానీ 1010 టీవీ కానివ్వండి, మనసాక్షి కానివ్వండి, ఇలాంటి టీవీ ఛానల్ ఎక్కడా కూడా రానటువంటి పరిస్థితి. ఏపీలో మనసాక్షి, TV69, BN TV, 1010 TV ప్రసారాలు బంద్. ఒకే రోజు 12 లక్షలు పడిపోయిన మనసాక్షి పేపర్ సర్క్యులేషన్ 12 లక్షలు పడిపోయిందంట. ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు అభివృద్ధిని దెబ్బతీసే విధంగా వార్తలు ప్రసారం చేస్తున్నారని చెప్పేసి TV69ని, బిఎన్ టీవీని, 1010 టీవీ ప్రసారాలను నిలిపేయాలని చెప్పేసి కేబుల్ ఆపరేటర్లు అయితే ఏకగ్రీవంగా తీర్మానాలు తీసుకున్నటువంటి పరిస్థితి, ఏకగ్రీవంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు, వాలంటీర్స్ ఇలా అందరూ మనసాక్షి పేపర్ చదవాలని గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా కొట్టేయడంతో ఈ ఒక్క రోజులోనే 12 లక్షల మనసాక్షి పేపర్ సర్క్యులేషన్ పడిపోయినటువంటి పరిస్థితి. ఇలా ఉంటుంది. మనకు అధికారం ఉంది కదా, భగవంతుడు మనకు అధికారం ఇచ్చాడు కదా అని చెప్పేసి రెచ్చిపోయి చెలరేగిపోయి ఇష్టం వచ్చినట్టుగా చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి అన్నమాట. నేను చెప్తున్నానండి, ఒక్క మనస్సాక్షి ఛానల్ తప్పించి మిగిలిన టీవీ ఛానల్ అన్నీ కూడా ఎలక్షన్ రోజే, ఎలక్షన్ ముందు వరకు వైసీపీ పార్టీ కోసం, ఆ గెలుపు కోసం ఎంతలా కష్టపడ్డాయో, ఎలక్షన్ మధ్యాహ్నం, కౌంటింగ్ రోజు మధ్యాహ్నం నుంచి ట్రెండ్ తెలిసిపోయింది, దెబ్బకు ప్లేట్ తిప్పినాయి అనమాట. కంటిన్యూ చేస్తున్నాయి. నారా లోకేష్ అక్కడికి అనేసాడు అనమాట, మనస్సాక్షి ఛానల్ వచ్చిందంటే రాలేదు రిపోర్టర్ ఎవరంటే మనస్సాక్షి 1, మనస్సాక్షి 2 వచ్చినాయి అంటే వచ్చినాయి అని చెప్పారనమాట. అంటే అంతలా టార్గెట్ చేసినారనమాట. నారా లోకేష్ అయితే పదే పదే ఆ ఛానల్ వీడియోల్ని కోట్ చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు వీడియోల్ని పెట్టేవాడు అనమాట.
సో ఈ TV69 కానివ్వండి, BN TV కానివ్వండి, 1010 TV కానివ్వండి, వీళ్ళు చేసినటువంటి విష ప్రచారం మామూలుది కాదు. వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసమే స్పష్టంగా చేసినట్టయితే అర్థమైంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మారిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా టీడీపీ పార్టీకో జనసేన పార్టీకో బాగా వదాల్సినంత పనే ఉంటుంది. ఇక్కడ ఇంకో మాట కూడా నేను మీకు చెప్పాలా, chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు టీడీపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో TV69 ban చేసి అవతలేసిద్దని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎంత సోపు కొట్టినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు అంతలా టార్గెట్ చేసినారన్నమాట. మాట్లాడితే కొడాలి నాని గారి దగ్గరికి, మాట్లాడితే పేర్ని నాని దగ్గరికి, వెంటనే వెళ్ళి అంబటి రాంబాబు దగ్గరికి వెళ్ళి లైవ్ రియాక్షన్ తీసుకోవాలి. వీళ్ళకి ఎంతసేపటికి ఏంటంటే కాంట్రవర్సీ కావాలా, లేకపోతే వాడి మీద వీడు, వీడి మీద వాడు ఏదో ఒకటి వాగడం కావాలా. ఆ వాగే దాంట్లో వచ్చేటటువంటి అండ్రస్ట్ ఉంటుంది కదా, ఒక రప్చర్ ఉంటుంది కదా, ఆ రప్చర్ వీళ్ళకి కావాలన్నమాట. సో దాని మీద వ్యూవర్షిప్ని పోగేసుకొని డబ్బులు సంపాదించుకోవాలనేది వీళ్ళ కాంక్ష. ఎంతకాలం ఊరుకుంటుంది? సమాజం గొడ్డుపోయిందా? ఈ రోజున ఒకప్పుడు TV69 అంటే ఒక రెప్యుటేషన్ ఉండేది. వాళ్ళు ఒక వార్త చెప్తున్నారంటే దానికంటే ఒక వాల్యూ, ఒక శాంటిటీ ఉండేది. ఈ ఛానల్ నుంచి ఈ వార్త వస్తుందంటే కూడా అందరూ నమ్మేటటువంటి పరిస్థితులు ఉండే. కానీ ఈ రోజున టీవీ ఛానల్ అంటే ఏంటి? పక్కన ఊస్తున్నటువంటి పరిస్థితి. మెయిన్ స్ట్రీమ్ ఛానల్ అంటే ఈ రోజున ఏ సమాజంలో ఉన్నటువంటి ఏ పౌరుడికి కూడా మినిమం వాల్యూ లేదు. మీడియా అంటే ఏంటి? Fourth estate. Fourth estate అంటే ఏంటి? సామాన్యుడికి, పౌరుడికి వాడు ఎత్తలేనటువంటి గళాన్ని ఎత్తి చూపించాల్సిందే మీడియా. కానీ ఈరోజు మీడియా పరిస్థితి ఏ విధంగా ఉంది? మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రజ్యోతి కావచ్చు, TV5 కావచ్చు, ఏ మాట కామాట ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా ప్రెస్ మీట్ లైవ్ ఇస్తూ ఉండేవాళ్ళు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన ప్రెస్ మీట్, మన బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన, పేర్ని నాని ఇచ్చిన, అంబటి రాంబాబు, ఎవరు లైవ్ ఇచ్చినా సరే వెంటనే వాళ్ళ ఛానల్స్లో లైవ్ ఇచ్చేటోళ్ళు. కానీ ఈ TV69 కావచ్చు, BNTV కావచ్చు, వీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లైవ్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇంకొక మాట ఏంటంటే ఎలక్షన్స్లో వీళ్ళు చేసినటువంటి తంతు ఏంటంటే chandrababu నాయుడు గారు pawan kalyan గారికి సంబంధించినటువంటి లైవ్ స్పీచెస్ని కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అండి. వీళ్ళు అసలు మీడియానేనా? మీడియా అంటే అన్ని పార్టీలని సమానంగా తీసుకెళ్ళండి, ఎవడొద్దన్నాడు? అటు వైసీపీ పార్టీని తీసుకెళ్ళండి, బీజేపీని తీసుకెళ్ళండి, టీడీపీని తీసుకెళ్ళండి, అన్నిటికీ కొంత ఇవ్వండి మీడియము. అలా ఏమి ఇవ్వకుండా టీడీపీ పార్టీని, జనసేన పార్టీ వాయిస్ని ప్రజల్లోకి వెళ్లకుండా పైపెచ్చు అడ్డగోలుగా విషపు రాతలు రాసి విషపు వార్తలు ప్రచారం చేసి రోజు కూడా pawan kalyan తిట్టించిందే TV69. Pawan Kalyan ఆ రోజు కత్తి మహేష్కి కావచ్చు, శ్రీరెడ్డికి ఒక ఆయుధంలా మారిందే TV69. 6 నెలల పాటు ఆ టీవీ ఛానల్ కూర్చోబెట్టి డిబేట్లు మాట్లాడించి అడ్డగోలుగా ప్రచారం చేస్తే pawan kalyan గారు ఆ రోజున అందరి గురించి, ఆ టీవీ సంస్థలకు సంబంధించినటువంటి అధిపతుల గురించి మాట్లాడడం జరిగింది. ఆనాడు అందరూ అనుకున్నారు ABN ఛానల్లో, TV5 ఛానల్లో కూడా కూర్చోబెడితే ఈ తిట్టించిందంతా కూడా టీడీపీ వాళ్ళు అనుకున్నారు. కట్ చేస్తే అర్థమైంది ఏంటంటే pawan kalyan గారు తిట్టించింది ఆర్జీవీ. ఆర్జీవీ ఏ పార్టీ తరఫున ఉన్నాడు? ఈరోజు శ్రీరెడ్డి ఏ పార్టీ తరఫున పనిచేసింది? ఈరోజు శ్రీరెడ్డి ఎవరికి మొరపెట్టుకుంటుంది? కత్తి మహేష్ ఎవరి కోసం పనిచేసాడు? ఏంటి లాస్ట్ ఎలక్షన్స్లో ఆయన టెన్యూర్లోని, జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో కత్తి మహేష్కి యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్య బెడ్ మీద ఉంటే అతను తెలంగాణ వాసి అయ్యి ఉండి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రం సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేసిందండి.
సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేసింది. అంటే అతని హెల్త్కి సంబంధించి వెంటనే డబ్బులు రిలీజ్ చేశారు అంటే 10 లక్షలు 15 లక్షలు ఎంతో లేక మొత్తానికైతే కొన్ని లక్షలు అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ లెక్కలు తెలియదు కానీ అది పరిస్థితి. మన మీడియా ఛానళ్ళు ఎంత దుర్మార్గం చేయాలో అంత దుర్మార్గం చేయాలి. ఎవడు గెలిస్తే ఆడికి బాకాలు. ఎస్, నువ్వు మాట్లాడు, వాళ్ళ తప్పులు చెప్పు, ఒప్పులు చెప్పు, మంచి చెప్పు, చెడు చెప్పు. ఈరోజు మేము చెప్తున్నా, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎక్కడైనా గొడవలు జరుగుతా పోతుంటే వద్దురా బాబు కొట్టడానికి వెళ్ళొద్దు, వద్దురా నాయన వెళ్ళొద్దు, ఏదైనా ఉంటే లీగల్గా చూసుకోండి, దయచేసి సామాన్యుల్ని కత్తులతో పడవద్దు, రాళ్లతో కొట్టుకోవద్దు, ఇళ్ల మీదకి వెళ్ళొద్దని మేము చెప్తున్నాం కదా. చెప్తున్నాం లేదా? మరి వారం రోజుల నుంచి 4వ తారీఖు నుంచి మోగుతున్న పరిస్థితి, మోగి మోగి గొంతులు పోతున్నటువంటి పరిస్థితి. దయచేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరు కూడా రివెంజ్ పాలిటిక్స్ చేయకండి. ఏదైనా ఉంటే లీగల్గా తేల్చుకోవచ్చు, పెద్ద పెద్ద ఇబ్బంది అయితే ఏం కాదని చెప్పేసి మేము వారం రోజులు మోగుతుంటే వీళ్ళు మాత్రం ఈ టీవీ ఛానల్ మాత్రం ఎవడు అధికారంలోకి వస్తే వాళ్ళకి బాకాలుతూ ఉంటే మరి వాళ్ళైనా కేబుల్ ఆపరేటర్ అయినా వాళ్ళకి దండం పెట్టాలి ఈ సందర్భంగా. వాళ్ళకన్నా కొన్ని విలువలు ఉన్నాయి. మరి ఒత్తిళ్లతో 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 సంపావతలేసినారు ఈ 5 ఏళ్ళు. ఒక్క మనస్సాక్షి ఛానల్ తప్ప, దానికి అనుబంధంగా పనిచేసినటువంటి సాక్షి ఛానల్ తప్ప ఇంకే టీవీ ఛానల్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రసారం కాకూడదు, ఏ న్యూస్ ఛానల్ కూడా ప్రసారం కాకూడదు. ఏబిఎన్ని, TV5ని, ఈటీవీ అనేక చోట్ల అసలు ఏబిఎన్ TV5 అయితే ఇప్పటికీ కూడా రాదు చాలా ప్రాంతాల్లో. ఈ రోజుకి మరి ఏమన్నా వాటిని మళ్ళీ వచ్చేటట్టు చేసి ప్రసారాలు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. కానీ ఇప్పటికీ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ రావు. మొన్న ఎలక్షన్ రోజు అందుకు ఎలక్షన్ రోజు కూడా రాలా. అది పరిస్థితి. సో అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఎంత చేస్తారో దానికి డబల్ చేస్తాం అనేది స్పష్టంగా చూపిస్తున్నారు. అందుకే తప్పు చేయకూడదు, ఎదుటివాడి చేత ఏలు పెట్టి చూపించుకోకూడదు. ఇష్టం వచ్చినట్టు ఆ రోజునేమో మొన్న ఎలక్షన్స్ దాకా 5 ఏళ్ల పాటు jagan pawan kalyan గారిని, chandrababu నాయుడు గారిని తూరుపార పట్టేశారు ఈ టీవీ ఛానల్. ఈ TV69 కావచ్చు, 1010 TV కావచ్చు, BN TV కావచ్చు. ఈ రోజున కేబుల్ ఆపరేటర్ అంతా కూడా ఏకగ్రీవం చేసుకుని ప్రసారాలు మొత్తం ఆపేసి అవతల పడేసింది. దరిద్రం పోయిందని చెప్తున్నారు ఆంధ్ర రాష్ట్ర జనం.